మన ప్రొద్దుటూరులోని ఎర్రగుంట్ల బైపాస్ రోడ్లో సినీ హబ్ ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ సినీ హబ్ బయట అంతా వాల్స్ అన్ని బ్రేక్ చేసి ఏదో రెనోవేషన్ చేస్తున్నట్టు అనిపించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కనుక్కుందామని లోపలికైతే వెళ్ళాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సినీ హబ్ మొత్తము రెనోవేట్ చేస్తున్నారు. మనం ఇక్కడ చూసుకుంటే అంతా వీరాన్న ఉన్నారు, సినీ హబ్ ఓనర్. ఆయనతో అడిగి తెలుసుకుందాము. అన్న, చెప్పండి ఒకసారి, ఇక్కడ ఏంటి మొత్తం అంతా కొత్తగా అంటే ఇన్నోవేటివ్ గా ఏమైనా చేస్తున్నారా? కొత్తగా సినీ హబ్ ని మళ్ళీ మార్చి ఏదన్నా?
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అంటే మనము ఈ థియేటర్స్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు అయింది. సో ఇక్కడికి ఎన్నో వేల మంది ఎన్నోసార్లు రావడం కూడా జరిగింటుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్స్ ప్రకారం చిన్న చిన్న మార్పులు, రెనోవేషన్స్ చేయడం కోసమని ఈ వాల్స్ అంతా బ్రేక్ చేసి కొంచెం గ్రీనరీ కూడా పెంచాలనే ఉద్దేశంతో ఉన్నాము. అలాగే లోపల కూడా చాలా మార్పులు చేర్పులు చేయబోతున్నాము. థియేటర్స్ కూడా కొద్దిగా అప్డేషన్, అంటే ప్రజెంట్ జనరేషన్ ప్రకారం తీసుకురావాలని కోరుకుంటాము. దాని గురించనే ఇప్పుడు ఈ కాంపౌండ్ వాల్స్ కానీ ఇవన్నీ బ్రేక్ చేయడం జరిగింది. సో త్వరలో కొద్దిగా చిన్న చిన్న మార్పులు చేర్పులతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.
విన్నారు కదా, ఇంకా బిజినెస్ చేయాలి అనుకునే వారికి కూడా మంచి ఆపర్చునిటీని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారంట. ఇక్కడ ఇన్నోవేటివ్ గా ఏం జరగబోతుంది, ఏం బిజినెస్ రాబోతుంది అనే వాటిపైన మరిన్ని డీటెయిల్స్ మీరు కనుక్కోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో చేసుకోండి.